ఈ మూడో ట్యుటోరియల్కి స్వాగతం అండి. ఇప్పుడు .tk డొమైన్ని ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో నేను మీకు చూపించున్నాను. సో ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి నేను యాన్ ఆంధ్ర అనే వెబ్సైట్ని రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాన్ యాన్ ఆంధ్ర డాట్ టీకే అనే వెబ్సైట్ని రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నాను. గో కొట్టినప్పుడు ఇక్కడ మీకు ఏ విధంగా మీ వెబ్సైట్ని యూస్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏదైనా డొమైన్కి మీరు పాయింట్ చేయాలనుకుంటున్నారా, లేదా ఒక డిఎన్ఎస్కి పాయింట్ చేయాలనుకుంటున్నారా, లేదా కొత్త వెబ్సైట్ని ఐఎం క్రియేట్ డాట్ కామ్ నుంచి తయారు చేసుకోవాలనుకుంటున్నారా అని అడుగుతుంది. నేను నా O S T four U dot com use చేయాలనుకుంటున్నాను. సో యూజ్ డిఎన్ఎస్ అనే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ host name dot T K I P address అని చెప్పేసి అడుగుతుంది. ఇది ఏంటంటే ఏ నేమ్ రికార్డ్ పాయింటింగ్ అని ఉంటుందండి. ఇది ఏ నేమ్ అంటే ఏంటంటే జస్ట్ మీరు ఒక ఐపీని ఒక వెబ్సైట్ని కేవలం ఒక వెబ్సైట్ యొక్క మొదటి పేరును మాత్రమే మనం దానికి అతికిస్తున్నాము. మొత్తం మొత్తం టోటల్ వెబ్సైట్ని మనం అతికించట్లేదు. దీనివల్ల నష్టం ఏంటంటే మీ వెబ్సైట్ హోస్టింగ్లో కానీ మీకు కానీ ఒక ఈమెయిల్ అడ్రస్ కానీ లేదా ఈమెయిల్ అడ్రస్ సర్వీసులు కానీ ఏమైనా అడిషనల్ యాడ్ ఆన్స్ కానీ ఉన్న ఉన్నట్లయితే అవి పనిచేయవు. ఓన్లీ మీ వెబ్సైట్ మాత్రం అందరికీ కనిపిస్తుంది తప్పితే మీకు లోపల అడిషనల్ ఏ ఏ యొక్క యాడ్ ఆన్ కూడా పనికిరాదు. లేదా మీరు ఒక సబ్ డొమైన్ క్రియేట్ చేసుకోవాలన్నా కానీ ఏది కూడా పనికిరాదు. సో your own DNS అనే ఇక్కడ ఒక ఆప్షన్ హైడ్ అయ్యి ఉంది, దాని మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు అది హైలైట్ అయింది. Use your own D N S serve servers అని చెప్పేసి వచ్చింది. నా డిఎన్ఎస్ సర్వర్స్ వచ్చేసి N S one dot O O S T four U dot com. దీన్నే కాపీ చేసి ఎన్ఎస్ టూ, అలాగే ఎన్ఎస్ త్రీ ఎన్ఎస్ ఫోర్ని ఉంటాయి. కాకపోతే ఇది ఈ స్థితిలో మాత్రం మనకి ఆ ఎన్ఎస్ త్రీ ఎన్ఎస్ ఫోర్ని ఇంక్లూడ్ చేసుకునే ఆప్షన్ ఇవ్వదు. సో లోపలికి ఒకసారి రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. నేను దీన్ని ఎన్ని రోజులు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నారు అని అడుగుతుంది, ఎన్ని నెలలు. సో దీన్ని నేను పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరానికి రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో రిజిస్టర్ చేసుకోవడానికి క్లిక్ చేసిన తర్వాత క్యాప్కా కోడ్ని ఎంటర్ చేయమంటుంది. Z D S U W W W E. నేను దీన్ని యుఎస్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దీన్ని ఎంటర్ చేసిన తర్వాత your second way for free domain names update, దీన్ని ఏ విధంగా సెకండ్ వేలో ఏ విధంగా వాడుకోవాలన్నది చెప్తుంది. సో సైన్అప్ చేశాను నేను ఇప్పటికి. నేను దీన్ని నా ఫేస్బుక్ అకౌంట్ ద్వారాగా లాగిన్ చేయాలనుకుంటున్నాను. సో నా ఫేస్బుక్ అకౌంట్ యాక్సెస్ ఇస్తున్నాను దీనికి.
Okay, skip. So ఇప్పుడు చూసినట్లయితే ఇది నా ఫేస్బుక్ ద్వారాగా ఈ డొమైన్ని రిజిస్టర్ చేసుకున్నాను. చూసారు కదా, share your comment, just registered Yanandhra dot T K అని చెప్పేసి చూపిస్తుంది. సో నేను దీంట్లోకి లాగిన్ చేయాలనుకుంటున్నాను my dot టీకేలోకి. సో వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని క్లిక్ చేసినట్లయితే మనం సైన్ ఇన్ అయిపోతాం. మీరు చూసినట్లయితే నేను ఆల్రెడీ మూడు డొమైన్లు కలిగి ఉన్నాను. డొమైన్ ప్యానల్లోకి వెళ్ళినట్లయితే చూడండి, యానాంధ్ర డాట్ టీకే అనేది నా కోసం రిజిస్టర్ అయింది. దీన్ని మాడిఫై క్లిక్ చేసినట్లయితే నాకు N S one dot O S T four U dot com, N S two dot O S T four U dot com అని వచ్చింది. మరియు మీకు ఇంక మీకు ఇంకా నేమ్ సర్వర్లు ఉన్నట్లయితే ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు. Control C, control V, N S three మరియు ఎన్ఎస్ ఫోర్. ఈ నేమ్ సర్వర్ని యాడ్ చేయడం వల్ల లాభం ఏంటంటే మీరు మీ యొక్క పూర్తి సేవల్ని అందుకోవడం కోసం మాత్రమే ఈ నేమ్ సర్వర్స్ నేమ్ సర్వర్స్ని వాడతాం. లే లేదన్నట్లయితే ఎంఎక్స్ సర్వర్స్ అని ఉంటాయి, అవి ఈమెయిల్ అడ్రస్ల కోసం మాత్రమే వాడతాం. మరియు ఏ ఏ రికార్డ్స్ అంటే కేవలం అవి ఒక్క సర్వర్ని మాత్రమే పాయింట్ చేయడానికి ఉపయోగపడతాయి. మరియు సీనేమ్ రికార్డ్స్ అని ఉంటాయి. అవి ఏంటంటే మీరు ఇందాక చూసినట్లు చూసినట్లే యూఆర్ఎల్ని పాయింట్ చేయడం కోసం సీనేమ్ రికార్డ్స్ని వాడతాం. మన వెబ్సైట్ నుంచి వేరే వెబ్సైట్లకి డైరెక్ట్గా వెళ్ళిపోవాలి అనుకుంటే ఏ రికార్డ్స్ని మనం వాడతాం, సారీ సారీ సీనేమ్ రికార్డ్స్ని వాడతాం. సో ఇక్కడ మనకి డిఎన్ఎస్ మాత్రమే చూపించింది. ఒకవేళ మనం ఇందులోకి వెళ్ళినట్లయితే మనం ఇందాక క్రియేట్ చేసిన యానాంధ్ర dot O S T four U dot com ఇందులో డిఎన్ఎస్ చూస్తే మీకు అవి క్లియర్గా అర్థమవుతాయి. సో డిఎన్ఎస్ డిఎన్ఎస్ జోనేటర్ అని వచ్చింది. దీని మీద క్లిక్ చేస్తే మీరు చూడండి, ఎన్ఎస్ అంటే నేమ్ సర్వర్స్. ఇవి నాలుగు name servers: N S one dot O S T four U dot com, N S two dot O S T four U dot com, N S three dot O S T four U dot com, N S ఫోర్కి పాయింట్ చేసి ఉన్నాయి. అలాగే ఏ రికార్డ్స్ మీకు ఇందాక చెప్పినట్లే ఏ రికార్డ్స్ అనేవి కేవలం ఒక్కదానికి మాత్రమే పాయింట్ చేసుకోవడానికి ఉంటుంది. ఎఫ్టీ ఎఫ్టీపీకి మనం వాడాం. ఎఫ్టీపీ అంటే ఫైల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్.
దీన్ని దీన్ని మనం వచ్చే వీడియోస్లో మనం చూద్దాం. సీనేమ్ రికార్డ్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనేదాన్ని సీనేమ్ రికార్డ్కి పాయింట్ చేస్తాం. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అంటే వరల్డ్ వైడ్ వెబ్. దీన్ని మనం ఇన్బిల్ట్గా డొమైన్తో పాటు రాదు మన మనకి. దీన్ని కొన్ని హోస్టింగ్ ప్యానల్స్ దానికవే సొంతంగా సృష్టిస్తాయి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనేది మ్యాక్సిమం మీరు కొట్టినప్పుడు ఓపెన్ అవ్వకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కొట్టకుండా ఓపెన్ చేస్తే ఏ వెబ్సైట్ అయినా సరే గ్యారంటీగా ఓపెన్ అవుతుంది. కొన్ని హోస్టింగ్స్ ఈ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూని వాటి యొక్క సీనేమ్ రికార్డ్స్లో రిజిస్టర్ చేసుకోవు. సో వాటికి మీరు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆ వెబ్సైట్ పేరు కొట్టినప్పుడు ఓపెన్ అవ్వకపోయే ఛాన్సెస్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. కానీ మీరు డైరెక్ట్గా పేరు కొడితే మాత్రం గ్యారంటీగా ఓపెన్ అవుతుంది. అది ఒకవేళ సర్వర్ కనెక్ట్ చేసి చూసారు ఉంటే లేదా register Yanandhra dot T K.
అయ్యి ఉంటే.
So thank you guys, thank you for watching my video. Me doubts ఏమన్నా ఉంటే మీరు కామెంట్స్లో మీరు కామెంట్ చేయొచ్చు. నేను మీ ప్రతి కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను. లేదా మీ మీరు నా website W W W dot Gautam Raj dot in అనే వెబ్సైట్కి వెళ్ళి కింద కాంటాక్ట్ ఫామ్లో నాకు ఒక మెసేజ్ పెట్టొచ్చు. నేను దానికి కూడా మీ ఈమెయిల్ అడ్రస్కి రిప్లై ఇస్తాను. లేదా మీరు నాకు ఈమెయిల్ కూడా చేయొచ్చు, info at Gautam Raj dot in అని కి మీరు నాకు ఒక మెయిల్ పంపించవచ్చు. నేను మీ మెయిల్స్ అన్నింటినీ కూడా, మెయిల్స్ లేదా కామెంట్స్ లేదా ఈవెన్ మీరు పెట్టిన రిక్వెస్ట్లకి ప్రతిదానికి కూడా నేను విత్ ఇన్ ఇరవై నాలుగు గంటల్లో స్పందిస్తాను. Thank you. మీకు ఈ వాచ్ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు.